హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కావ్య కవిని, అప్పును హోటల్ నుంచి మీడియా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి తీసుకొని బయలుదేరుతుంది. అంతలో అనామిక వాళ్ళ అత్తయ్య అక్కడికి వస్తారు. ఇంటి దగ్గర కనకం వాళ్ళ భర్త ఏంటి ఏంటి ఇలా జరిగింది, ఇదంతా జరగడానికి కారణం ఆ దుగ్గిరాల కుటుంబమే, ఆ కవి గారు కరెక్ట్ ఉన్నట్లయితే ఇదంతా జరిగేదే కాదు. ఇంట్లో వాళ్ళు ఆ కవి గారిని కంట్రోల్లో పెట్టుకోవాలి కదా, ఇప్పుడే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళందరినీ నిలదీస్తాను, ఇది నేను అస్సలే వదిలిపెట్టను అని అంటూ కనకం బయలుదేరుతుంది. వాళ్ళ భర్తతో మీరు వస్తే రండి, లేకపోతే లేదు, నేను మాత్రం ఖచ్చితంగా వెళ్ళే తీరుతాను అంటూ కనకం బయలుదేరుతుంది. కవిని అప్పును ఇంట్లో నిల్చోబెట్టి అనామిక నిలదీస్తూ ఉంటుంది. ఇదంతా ఈ అప్పు వల్లనే కదా జరిగేది అని అంటూ ధనలక్ష్మి అంటుంది. అందులో అనామిక వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది అని అంటుంది. అప్పుడు ఉంది, నువ్వు అనుకునేదే ఉంది అని అంటూ కనకం ఎంట్రీ ఇస్తుంది. అంతలో రాజ్ ఆపండి అని అంటాడు. Please like, share and subscribe.